హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి egg burji అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది ఇంగ్రీడియంట్స్ తోటి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇవి కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు వచ్చేసి బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక రవ్వ కరివేపాకు అయితే వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుందండి. ఫ్రై అవనిద్దాం. అలాగే ఇందులోకి అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న పీసెస్గా టమాటా పీసెస్ వేసుకున్నాం. టమాటా పీసెస్ తొందరగా మగ్గడానికి ఉప్పు, రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసేసుకున్నాం. ఇవి కలుపుకొని టమాటా మెత్తపడిన దాకా మగ్గించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది, డ్రైగా అయిపోకుండా టమాటా వేయడం వల్ల. టమాటా ఎలా మగ్గుతుంది కదండి. ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేసుకుందాం. ఇది కలుపుకుందాం.
చాలా క్విక్గా అయిపోద్దండి. లంచ్ బాక్సుల్లోకైనా క్విక్గా చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. టమాటా పీసెస్ కూడా బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. కారం, ధనియాల పొడి, ఇప్పుడు ఇవి కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి మసాలాలు. ఒక నిమిషం తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే నేను గుడ్లు అయితే పగలగొట్టి వేసుకుంటున్నానండి. ఇక్కడ 3 గుడ్స్ తీసుకుంటున్నాను ఎగ్స్. ఎగ్స్ అయితే పగలగొట్టి వేసుకున్నాను కదండి. ఇప్పుడు కలపకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందామండి. ఒక నిమిషం తర్వాత ఫ్రై అయిన తర్వాత కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కలుపుకుందామండి. ఇప్పుడే ఉప్పు కారం అన్నీ టేస్ట్ చేసి చూసుకోండి, చాలకపోతే వేసుకోవచ్చు. చూస్తున్నట్టుగా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. అంతేనండి, మనకైతే ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఇదైతే చపాతీకి, రైస్కి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. మీరు చూస్తున్నట్టుగా అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, క్విక్గా చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఎగ్ బుర్జీ అయితే చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్ అండి, బాయ్.